Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశం నేనే మార్గము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ గమనించినట్లయితే నేనే మార్గము అని చెప్పి చూస్తాను. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన ఎవరు? మన ప్రభు అయినటువంటి Jesus Christ. ఆయన ఈ లోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. ఈ లోకంలో మనము జీవిస్తుంటుండగా ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు. నేనే మార్గము అంటున్నాడు. ఆ మార్గం ఎటువంటిది? సత్యమైన మార్గం. ఆ మార్గం ఎటువంటిది? గొప్ప మార్గం. ఆ మార్గము పరలోకానికి పోయి తీసుకుపోయే మార్గం కదా. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని చెప్పి చూస్తాడు. యేసు ప్రభు పలికిన మాటలన్నింటిలోకి ప్రసిద్ధికెక్కినటువంటి అత్యంత ప్రాముఖ్యమైన మాటల్లో ఇదొకటి. మార్గాన్ని, ఒక మార్గం కాదు, ఉన్న ఏకైక మార్గం పరలోకానికి దేవుని సన్నిధికి ఆయన ఒక్కడే మార్గమని నొక్కి చెప్పబడింది. మొదట స్వయంగా ఆయనే, ఆయన శిష్యులెవరు కాదు, ఆయన పట్ల, ఆయన మాటల పట్ల ఆయన శిష్యులు నమ్మకంగా ఉండాలంటే అది ప్రకటించాలి. ఏంటిది అది? యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయనను అనుగ్రహించెను అని చెప్పి ఆయనే మన ప్రభువైనటువంటి Jesus Christ. ఆయన మనకు అనుగ్రహించాడు, పంపబడినాడు, అనుగ్రహించబడిన కుమారుడు. ఆయనే నిజమైన దేవుడు. అంతేకాదు కానీ అంతేకాదు కానీ అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం కూడా గమనించండి. నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందడు. ఇక్కడ గమనిస్తే ఆయన నేనే మార్గము అంటున్నాడు. మార్గమయ్యున్న దేవుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారు. ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశము కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదు. ఆయన నామమే, ఆయన నామముననే మనకు రక్షణ, విడుదల, విమోచన, రక్షణ దయచేస్తాడు. ఎట్లా అంటే పరిశుద్ధమైన రక్తంలో కడిగి పవిత్రపరిచే రక్షణ అనే మార్గాన్ని మనకు దయచేస్తాడు. నేనే మార్గం అంటున్నాడు. అంతేకాదు కానీ తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ రెండవ అధ్యాయం ఐదవ వచనం ఐదవ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసు నరుడు. చూసారా, ఆయనే మధ్యవర్తి. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి కదా. ఆయన క్రీస్తేసు నరుడు అని. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకు తన్ను తాను సమర్పించుకు యేసు ప్రభు మార్గమేదో అది సరళమైన మార్గం.
నాకు తెలియను కానీ ఫలాని చోట ఉందని అక్కడ ఎట్లు పోవాలి అని అట్లు పోవాలని చెప్పలేదు. కానీ నేనే మార్గము అంటున్నాడు, నేనే సత్యము అంటున్నాడు, ఆయనే మార్గమయ్యున్నా అని చెప్పాడు కదా. ఆ మార్గం ఎలాంటి ఎటువంటి మార్గం అంటే ఎటువంటి మార్గం అంటే యెషయా గ్రంథము యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుతాం. ముప్పై ఐదు ఎనిమిది. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గం, అది మా అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడు. మూడులైనను దానిలో నడుచుచూ త్రోవను తప్పక ఉందరు. చూసారా, ఇక్కడ గమనిస్తే అది పరిశుద్ధమైన మార్గం, అది పరిశుద్ధమైన మార్గం, అది పరిశుద్ధమైన మార్గం అని చూస్తాం. మానవుడు పాపము చేసి పరలోకానికి దూరమై నిత్య గుండమునకు పాత్రుడయ్యాడు. ఇలా ఉండగా మానవుని పాపము పరిహరించి పరిశుద్ధులుగా చేసి పరలోకమునకు చేర్చుటకు క్రీస్తు ఆయన శరీరమును బలిగా అర్పించాడు. ఆయన అమూల్యమైన రక్తము కార్చాడు. అందువల్ల ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది ఆ మార్గం. ఆ మార్గము గంభీరమైన మార్గం. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగింది. ఆ మార్గం సత్యమైన మార్గం. పరిశుద్ధ స్థలంలో ప్రవేశం అనగా పరలోకంలో ప్రవేశించుటకు మనకు ధైర్యం కలుగ చేశాడు. ప్రియ సోదరి సోదరుడు, అట్టి దేవుని ఉదయకాల వేళ స్తుతించి ఘనపరచవలసిన వారం కాము. ఆయన ద్వారా మనము ఉభయులము అనగా యూదులు అన్యులు ఒక్క ఆత్మయందే తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. ప్రభువు చెప్పిన అతి ప్రాముఖ్యమైన మాటలు ఇదొకటి. పరలోకానికి ఏకైక మార్గం దేవుని సన్నిధికి ఆయనే మార్గమని మొదట నొక్కి నొక్కి చెప్పాడు. అందుకే యోహాను సువార్తలో నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పి అట్టి తండ్రి అయినటువంటి దేవుణ్ణి, కుమారుడైన క్రీస్తును మనం ఈ ఉదయకాల వేళ స్తుతించి ఘనపరచవలసిన వారం కావటం. నేనే మార్గం, అట్టి మార్గమైనటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచి నమస్కరించవలసిన వారం కావటం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకో.
కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నేనే మార్గమును అని చెప్పేసి అట్టి మార్గమైనటువంటి దేవుని ఉదయకాల వేళ స్తుతించే భాగ్యాన్ని, ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభు. ఆ మార్గం పరిశుద్ధమైన మార్గం, అది మార్గం శాశ్వతమైన మార్గం ప్రభువా. అట్టి మార్గములో మమ్మల్ని ఉంచినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.